అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్నటువంటి స్త్రీ పగ తీర్చుకోవడానికి, మిమ్మల్ని మానసికంగా హాని చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. అది విఫలమైతే శారీరకంగా హాని చేసే ప్రయత్నాలు కూడా చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క తెలివితేటలను ప్రదర్శించవలసిన సమయం వచ్చేసింది. పిల్లల పట్ల మిక్కిలి జాగ్రత్త అవసరము. కొన్ని మంచి అవకాశాలను అయితే మీరు దక్కించుకోగలుగుతారు తెలివితేటల వల్ల. ఆర్థిక పరిస్థితుల మార్పులు అయితే ఉండవు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగానే ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశం కూడా ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. బంధుమిత్రులతో ఈరోజు కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో సహనం వహించక తప్పదు. కుటుంబ విషయాలపై అనాసక్తితో ఉంటారు. గృహంలో మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. తలచిన కార్యాలు ఆలస్యంగా నెరవేరుతాయి, కానీ నెరవేరుతాయి. కొన్ని కార్యాలు విధిగా రేపటికి వాయిదా వేసుకోవడం మంచిది. స్త్రీలతో జాగ్రత్తగా ఉండటం మంచిది. వ్యాపారంలో విశేష లాభాలను ఆర్జిస్తారు. మంచివారితో స్నేహం చేస్తే మంచిది. అంతట సుఖమయ అనుభవించటం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని సేకరించటం జరుగుతుంది. నూతన వస్తు ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. మానసిక ఆందోళన తొలగుతుంది. ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించటం మంచిది. ఆకస్మిక భయం దూరం అవుతుంది. ప్రయాణాల్లో మెలకువ అవసరం అవుతుంది. ప్రయత్న కార్యాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలంగా ఉండటానికి మీరు ఈరోజు కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకోండి. అంత సవ్యంగా ప్రయాణాలు చేయడం జరుగుతుంది. సవ్యంగా సాగిపోతాయి. మెలకువగా ఉండడం అవసరం. స్థానచలన సూచనలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. రుణ లాభం పొందుతారు. ఎలర్జీతో బాధపడే వారు జాగ్రత్తగా ఉండాలి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలున్నా కూడా తొలగించుకోవడానికి ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయండి. గతంలో వాయిదా వేసిన పనులన్నీ పూర్తి చేసుకోగలగడానికి, సంపూర్ణ ఆరోగ్యంగా మీరు ఉండటానికి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. స్థిర నివాసము మీకు ఉంటుంది. వ్యవసాయ మూలకంగా లాభాలను అయితే పొందగలుగుతారు. ప్రయత్న కార్యాలన్నీ కూడా ఫలిస్తాయి. సూక్ష్మ విషయాలను గ్రహించగలుగుతారు. గౌరవ మర్యాదలకు అసలు లోపం ఉండదు. అనవసర వ్యయ ప్రయాసాలు అయితే ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మానసిక ఆందోళనతోనే కాలం గడపవలసి వస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించండి. శారీరకంగా బలహీనలవుతారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. మీ మంచి ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. దైవ దర్శనం చేసుకోండి. మీ యొక్క అన్ని కూడా స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు కూడా పరిష్కరించబడతాయి. శుభాలు కలుగుతాయి. లక్కీ సంఖ్య 42 మరియు లక్కీ కలర్ అయితే మరి పసుపు.
ఈ రోజు మీరు పరిహారంలో 5 గరుడ ముక్కు కాయలు తీసుకోవాలి. దాన్నే డెవిల్ పాడ్ అని కూడా అంటారు. అయితే ఈ 5 గరుడ ముక్కు కాయలను మీరు చక్కగా ఒక కొత్త ఎర్రటి బట్టలో చుట్టి మూట కట్టి ఆ మూటకు ధూపం వేసిన తర్వాత ఇల్లు మొత్తం ధూపం వేసి తర్వాత మీరు ఆ యొక్క మూటను ఇంటి గుమ్మం ముందు కట్టాలి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నరదృష్టి తొలగిపోయి ఆటంకాలు దూరం అయిపోతాయి. మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.